నాడీ మండలంకి వచ్చేసరికి ఇడా, పింగళ, సుషుమ్న, వజ్రిని, చిత్రిని, బ్రహ్మనాడి వరకు ఇలా ఎన్నో నాడులు ఉన్నాయి. ఈ నాడీ మండల శుద్ధి జరగాలి, మనలో ఉన్నటువంటి కర్మ ప్రక్షాళన జరగాలి, నాడీ మండల శుద్ధి జరగాలి అంటే ఏమి చేయాలి?
అదే అదే భావనోపనిషత్ అని ఇక్కడ పారాయణం చేశారు ఆ శైవాచార్యులు వచ్చిన వాళ్ళు. బ్రహ్మనాడి బ్రహ్మతంత్రం ఇది భావనాపరో జీవన్ముక్తో భవతి జీవన్ముక్తో భవతి అని అదన్నీ చదివారు. అంటే శ్రీచక్రం ఏ ఆకారం ఎలా మనం చేయాలి, నవరంధ్ర రూపో దేహ అదని చెప్పారు వాళ్ళు. అలా ఈ భావన దీంట్లో ఈ ఇడా పింగళ దీనికన్నిటి కూడా ఇప్పుడు వాతావరణం అన్ని కలుషితంగా ఉంటుంది. ఒకటి, కొన్ని విషయాలు నిత్యానుష్ఠానం లేకుండా కొంత రోజు చేసి తర్వాత మానేసి తర్వాత చేసినా అది ఇబ్బంది వస్తుంది. అందుకని దీంట్లో క్రమశిక్షణ, క్రమ అభ్యాసం, నిత్యానుష్ఠానాలు ఇవన్నీ కూడా ముఖ్యం. అందుకని ఇది కొంచెం మన దేశంలో ఇది ఉద్దేశపూర్వకంగా ఉంది. కానీ దక్షిణ దేశంలో ఇప్పుడు ఒక ఆ రోజుల్లో ఒక ఆయన శ్రీ విద్య నడిమింటి అని ఇంటి పేరు వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి ఉత్తర దేశానికి వెళ్ళి అంతా బాగా అభ్యాసం చేసి ఇక్కడ దక్షిణ దేశంలో శ్రీ విద్యా ప్రచారం అన్ని చేశారు. దీనికోసం ఇదన్నీ యోగ శాస్త్రం, యోగ భాష్యం. ఇప్పుడు ఆసనాలు ప్రచారంలో ఉంది, లేదు విడిగా శాస్త్రం ప్రచారంలో ఉంది యోగ భాష్యం. అలా కాకుండా
యమనియమ ఆసన ప్రాణాయామ ప్ర
యమనియమ ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన సమాధి అష్టాంగం అంటారు.
ధారణ
ఇది ఇది అష్టాంగ హృదయం అని వైద్యంలో కూడా ఉంది, అది అది ఉంది. ఇక్కడ కంచి మఠంలో కూడా అష్టాంగం అని సంకల్పంలో వాడుతాం. శ్రీ విద్యా సంప్రదాయంలో అష్టాంగం అని చేస్తాం. అది అదన్నీ చేయాల్సిందే. దీనికి యోగా స్కూల్ ఒకటి ఉండాలి, దాంట్లో ఆసనము నేర్పాలి, శాస్త్రము నేర్పాలి.
ప్రాణాయామం.
శాస్త్రం నేర్పాలి అంటే భాష్యం నేర్పాలి. భాష్యము నేర్పి ఇప్పుడు భాష్యం చదివే వాళ్ళు విడిగా ఉన్నారు, ఈ ఆసనాలు నేర్పేవాళ్ళు విడిగా ఉన్నారు. ఈ ఆసనము, ఈ భాష్యము, యోగ భాష్యము అంటే ఈ భాష్యాలు కొన్ని పారాయణ ఏర్పాటు చేశాం. వ్యాకరణంలో మహాభాష్యం, మీమాంసాలో శబరస్వామి భాష్యం, ఇప్పుడు ప్రశస్త పాద భాష్యం ఏర్పాటు చేయబోతున్నాము. అలా భాష్యంతో కలిపి చదవాలి.